వెల్కమ్ వివ న్యూస్ ఎకరాల ఈత చెట్లు దగ్గం రెండు లక్షల రూపాయల ఆస్తి నష్టం బాధితులు కన్నీటి వేదన సాలూరు నిజామాబాద్ జిల్లా సాలూరు మండలం తగ్గెల్లి గ్రామ శివారులో ఆ అగ్ని ప్రమాదం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది అకస్మాత్తుగా చెల్లరగిన మంటలు సుమారు ఐదు ఎకరాల పొలాల్లో నాటి ఉన్న ఈత చెట్లను పూర్తిగా ధ్వంసం చేశాయి ప్రయత్నించిన మంటల్ని అదుపులో తెచ్చేందుకు ఆలస్యం స్థానికులు మంటలు గమనించి వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు ఇక హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు అయితే అప్పటికే ఈత చెట్లు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి రెండు లక్షల మేర ఆస్తి నష్టం ఈ ఘటనలో సుమారు రెండు లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు తెలిపారు తమ జీవనాధారమైన ఈత చెట్లు నాశనం అవడంతో తీవ్ర ఆర్థిక నష్టానికి గురయ్యామని ఈత కార్మికుడు మల్లెపూల లక్ష్మణ్ కన్నీటి పర్యాంతంతో మీడియాకు వివరించారు ఏడు తరాలుగా మేము ఈత చెట్లనే ఆధారంగా జీ చేసుకుని జీవిస్తున్నాం ఇవి కాలిపోవడంతో మాకు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది అని లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వానికి బాధితుల విజ్ఞప్తి బోధ నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు సబ్ కలెక్టర్ స్పందించి తమను ఆదుకోవాలని లక్ష్మణ్ విజ్ఞప్తి చేశారు గ్రామస్తులు కూడా బాధిత కుటుంబాలకు ప్రభుత్వం వెంటనే ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు ఎట్టకాలం మొత్తం పచ్చి తీసుకోవాలి లేదంటే క్వశ్చన్ చేయాలి కడిగే సరిగ్ మీరే బ్లేడ్ పండి కానీ جا پچھورا مٿي ڏاڍو پيڙهندو انجا ڏسڻا ڏي رهي پوتدي انجا ڏسڻا ڏس پڙهتو اوهو پنهنجو پاو اوهو اٻر پاڻي ۾ پيڙهڻ وڌيڪ ٿي اٿو وٽا لا مري

ఈరోజు మధ్యాహ్నము తగ్గల్లి గ్రామ ఆ ఈతవరము కాలిపోయిందండి దాదాపు ఐదు ఎకరాల ఈతవరము కాలిపోయింది ఈ గ్రామ రైతులు మరి పెట్టి తెలియదు పైన ఎలక్షన్ వైర్లు ఉన్నాయండి చెట్లు తరుగుతున్నాయి మరి దానివల్ల అయిందో లేకుంటే రైతులు పంట పొలలకు మంట పెట్టడం వల్ల అయిందో తెలియదు కానీ దాదాపు ఐదు ఎకరాల ఈతవనం కలిపోయిందండి ఒక రెండు లక్షల రూపాయల ఆసనాశం జరిగిందరూ అంచనా వేశాము దీనికి కారణము ఎవరో గుర్తి వ్యక్తులు మంట పెట్టడం జరిగిందని నిర్ వచ్చామండి మా ఈతాల్లో ఎవరో ఏం కదో తెలియదు అచానకు మంట లాంటినాయి కాబట్టి మా ఐదు వేల చెట్లు అగ్గి పాలైపోయినాయి మా జీవనాధారము నాలు నలభై మంది కార్మికులకు మేము ఇదే సాలూరా మండల్ మాది సాలూరా మండల గీతా కార్మికులు మేము అందరము ఐదు వేల చెట్లు మొత్తం కాలిపోయినాయి ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం చేయగలని మాకు వినపం ఎమ్మెల్యే గారికి కానీ సబ్ కలెక్టర్ కానీ తహసీల్దార్ కానీ మా విన్నపం చేస్తున్నాము ఎట్టి పరిస్థితులు మా జీవన ఆధారము ఈత వనమే కాబట్టి మాకు ఈత చెట్లు మొత్తం ఐదు వేల చెట్లు కాలిపోయింది కాబట్టి ఆర్థిక సహాయం ఏదన్నా అందించగలని మా యొక్క విన్నపం